Hi friends, good morning, శుభోదయం అండి అందరికీ. ఇప్పుడే అనమాట, నిన్న వర్షం పడ్డది కదా, వర్కర్స్ రాలేదు కదా, ఇదిగో ఈరోజే వర్కర్స్ అయితే వస్తున్నారు. ప్రిన్సమ్మ అయితే రెడీ అయిపోయింది.
Good morning.
కుక్క మార్నింగ్ కాదురా, ఏం మార్నింగ్ రా?
Cook morning.
Cook morning,
Good morning.
cook morning,
Good morning.
cook morning.
Good morning చెప్పు మంచిగా.
సో అయితే ఈరోజు కొద్దిగా హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది.
Good morning papa.
అను పంటికి సంబంధించింది, మరి అది వెళ్తాం వెళ్ళమో తెలీదు.
Papa good morning.
Good morning.
అగు
ఇంకా ఇంకో ఇంకో విషయం మీకు చెప్పాలి, ఆ విషయం మరి మీ దాకా ఇంకా
కుక్ మార్నింగ్ అని చిన్నప్పటి
పాపా మమ్మీ చెప్తున్నాను.
రాలేదు. ఇంకో గుడ్ న్యూస్ అయితే ఒకటి ఉంది, అది కూడా
ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి.
అది కూడా అంటే ఇల్లు మీరు ఇంటికి అనుకుంటారేమో, ఇంటికి సంబంధించింది కాదు. సో అయితే సరేనండి, ఇదిగో వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము, ఎండింగ్ వరకు చూద్దాము, చెప్పచ్చేమో. ఈలోపు ఏమన్నా గెస్ట్ చేస్తే కనుక అది కామెంట్ చేయండి.
యా
అదేంటంటే ముందు గ్రౌండ్ వర్క్ అనేది చేసుకున్న తర్వాత రివీల్ చేద్దామని చెప్పి ఆగుతున్నాము, చూద్దాము. అంటే అది పర్టికులర్గా మనకు సంబంధించి ఏమోలే,
మనకు సంబంధించిందంటే మన ఇన్వాల్వ్మెంట్ ఉంది కానీ మనకు సంబంధించింది కాదు అంతే. కాకపోతే అలాంటి వాటిల్లో నా హెల్ప్ ఉండాలి.
చూద్దాం, అది మనది అయిద్దో వేరే వాళ్ళది అయిద్దో, సరే చూద్దాం. ఇదిగో ప్రిన్స్ అమ్మ అయితే రెడీ అయిపోయింది. క్యారేజ్ కూడా కట్టేసినట్టున్నావుగా, సో క్యారేజ్ కూడా కట్టేసామండి.
క్యారేజ్ కూడా రెడీ, వెళ్ళిపోవడమే.
ఇంకా బయలుదేరటమే. లక్కీగాడు ఇంకా లగవలేదు. లక్కీగాడు అల్లరు చాలామంది ఇష్టపడుతున్నారు.
జడలేసి స్నానం చేపిస్తే చిరాగేసిద్ది, అందుకే పౌడర్ తీసుకోపో.
లక్కీగాడు అల్లరు చాలామంది ఇష్టపడుతున్నారు. కాకపోతే మనం కొన్ని కారణాల వల్ల మనం చూపించలేము ఎక్కువ. సో దయచేసి అర్థం చేసుకోండి. అందరు కామెంట్లకి రిప్లై ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో అదిగో కొంచెం మన టైం ఉందనుకోండి ఖచ్చితంగా వస్తాయి. అయినా కానీ చెప్పాం కదా, కామెంట్ల వరకు మ్యాక్సిమం అన్నిటికీ రిప్లైస్ ఇస్తాము. సో అది ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మళ్ళీ ఇంతకుముందులాగా మన ఛానల్ ఫుల్ గ్రోత్లోకి రావాలి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఎవరన్నా చూడగానే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన comment love symbol, heart symbol రెండు ఒకటే కాబట్టి ఒకటి పెట్టేయండి లేండి, రెండు థమ్స్అప్, స్ప్రైట్
మమ్మీ
ఏ అదంతా వైట్ అయిపోయింది బేటా.
ఏదో ఒకటి, ఓకేనా? సరే, ఇంకా ఏంటి అన్నావు ఆఫ్ చేసే ముందు?
గాజులు ఏమి అమ్మ, గాజులు తీసుకోవాలి.
తల్లి గాజులు కావాలమ్మా?
అదొద్దు, ఉక్క వస్తుంది, ఎట్లనో ఉంటుంది, ఏం కాదు, అట్లా ఉంచుకో.
ప్రిన్సమ్మ గాజులు కావాలా? ఇంకా లక్కీగాడు అయితే లగవలేదండి.
మోసుకుంది.
అమ్మో
ఎగ్జామ్స్ కదా ఇప్పుడు నీకు, ఏం ఎగ్జామ్ జరుగుతుంది?
ఎలా రాస్తావు నిన్న ఎగ్జామ్స్?
బాపు మా మామగారు ఫోన్ అండి.
బ్యూటీ మాట్లాడు.
బోనాల పండుగ ఆదివారం నాడు.
ఆదివారం బోనాల పండుగ రావట్లేదు మేము.
ఎందుకు?
ఏ ఏ కా కుదరదే, ఇప్పుడు లాస్ట్ వర్క్లు అవుతున్నాయిగా, మళ్ళీ పోతే ఇక అటు ఇటు. ఇప్పుడు ఇక్కడే పని దగ్గరుండి చేయించుకునేది.
శనివారం వచ్చి ఆదివారం సాయంత్రం వెళ్ళిపోయేదానికి.
నిజంగా అట్లా పంపిస్తావానే?
ఆ.
ఏది అమ్మేది?
నువ్వు మొహం కనపడట్లే, కిందికి పెట్టు, మంచిగా ఫోన్ పట్టుకో.
అయితే రాగానే పంపిస్తారంట.
పంపించేద్దంట.
ఒక కాగితం మీద రాసి ఉండండి, ఆ నమ్మకంతో అయితే వస్తాం.
నిజంగా.
పేను మీద
ఆంటీ ఆంటీ ఒక ప్రామిసరీ నోటు మీద ఒక స్టాంపు బిల్ వేసి సంతకాలు పెట్టి రాయండి, మా బిడ్డ పొద్దున్నే వస్తే సాయంత్రం పంపుతాము, అలాగ పంపని ఎడల ఆ దండకు రాసిస్తాము అది ఇది అని చెప్పి.
నలభై రాదు. ఆ, అట్టేం కాదు, పంపిస్తలేరా అని.
పోతావా? బోనం ఎత్తుకుంటావా? బోనాలమ్మా. బోధనాలు కాదు, బోనం బోనం.
భోజనాలు కాదురా రే.
ఆ, వడ్ల వెంకటమ్మ పెద్దమ్మ కూడా చచ్చిపోయింది. నిన్న పోయిన అక్కడికి పూసపల్లి పోయిన.
అయ్యో,
పోయినా
ఆమెకేమైంది?
ఏమో పొద్దున్న అంత నాటేసి వచ్చిందట, కింద ఇసుక పడ్డదట, మెడలు నొత్తానని చచ్చిపోయింది.
మా బాయ్ మా
అయ్యో, ఆ ఇక్కడే ఉన్నాలే. చాయ్ అయిపోయిందండి, ఇవాళ అక్కిస్తుంది. మ్యాగీ అక్కడే ఉన్నారు.
ఏమైంది?
కరెంట్ పోయింది.
ఏ
ఏం చచ్చిందో, కరెంట్ ఎందుకు తీస్తున్నారో ఏమో. ఇదిగో
ఏం వండుతున్నావు?
పప్పు చేయాలి, ఎక్కడ పని అక్కడే ఉంది.
సరే ఉండు, ఇంటి పని వాళ్ళు పిలుస్తున్నారు, వెళ్ళొస్తా. ఫ్రెండ్స్, నిన్న మీరు అడిగారు కదా, సో అది గుర్తుపెట్టుకొని మరి
నిన్న నేను చెప్తుంటే వద్దు వద్దు అన్నాడు. ఇవాళ అందరూ అడిగేసరికి మళ్ళీ వాళ్ళు అడిగాక చెప్పకపోతే బాగలేదు బాగోదు కదా అని చెప్పి స్టార్ట్ చేశారు.
వంట సెక్షన్ ఉంది, అది అయిపోయిన తర్వాత అది నేను మీకు క్లియర్గా చెప్తాను. అదేంటి అంటే పిల్లల కిడ్నాప్ల గురించి, ఏదో కిడ్నీ రాకెట్ అంట, కిడ్నీలు దోచుకోవటాల గురించి, అలా కొన్ని కొన్ని ఉన్నాయి, అవి నేను మీకు తర్వాత చెప్తాను. ముందు వంట సెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుని అది కంప్లీట్ చేసుకుని ముందు మనం బయటికి వెళ్ళే పని ఉంది. మీకు పొద్దున్న చెప్పాం కదా, ఒక మంచిది, ఒక శుభవార్త సంథింగ్ సంథింగ్ అని చెప్పేసి. సో అది ఎందుకు ఆగు ఎందుకు అంటే ఇప్పుడు మనం ఒక చోటకి వెళ్ళి ఒక ప్లాన్ అనుకున్నాం, అది అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఓకే అయ్యి కన్ఫర్మ్ అయిన తర్వాత మీతో షేర్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పట్లేదు.
సో అది కూడా వీడియో షూట్ చేయడానికి షూట్ చేస్తాను, కానీ అది సక్సెస్ అయితే కనుక అది పోస్ట్ చేస్తాను, లేకపోతే కనుక దాన్ని పోస్ట్ చేయను. ఓకేనా ఏ బావా?
సామాన్లు మాత్రం తీయడానికి అన్నీ తీస్తున్నాను, తోముతున్నాను, మంచిగా శుభ్రం చేస్తున్నాను, కానీ అవన్నీ ప్యాక్ చేయడానికి అస్సలు సెట్ అవ్వట్లేదు. ఈరోజు ఎట్లయినా సెట్ చేసుకొని సాయంత్రం పూట సామాన్ మొత్తం ప్యాక్ చేసేసుకోవాలి. ఓన్లీ వాడుకోవడానికి కావాల్సిన వాటి వరకే బయట ఉంచుకొని మిగిలిన అన్నీ ప్యాక్ చేసేసి వేటికి వాటికి రాసి పెట్టుకున్నాం అనుకోండి, అవి బాక్స్లో ఇంట్లోకి తీసుకెళ్ళి ఇంకెక్కడ ఎక్కడ పెట్టేసుకొని సర్దుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం పని మీద బయటికి తిరుగుతూనే ఉన్నాము ఈ రెండు రోజుల నుంచి. మార్నింగ్ వరకు కుదిరితే వ్లాగ్ తీసేయడం, మధ్యాహ్నంకి పోస్ట్ చేయడం, ఇంకా సాయంత్రం అలా బయలుదేరి వెళ్ళడం, పనులు చూసుకోవడం, రావడం, ఇవే సరిపోతున్నాయి అన్నమాట. వర్షం ఒకటి, వర్షం కారణాన్ని కూడా చాలా సఫర్ అవుతున్నాం అనమాట. వెళ్ళడం, వర్షం పడడం, ఒక గంటగా రెండు గంటలు అక్కడ వేస్ట్ అయిపోవడం, ఉన్న అరగంట గంటలో పని చూసుకోవడం రావడమే సరిపోతుంది అనమాట. ఇంకా ఇవేమో ఇంట్లో వాడుకునేవి తినే ప్లేట్లు కానివ్వండి, చిన్న చిన్న గరిటెలు, గిన్నెలు అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏమో మామూలుగా సర్దేస్తున్నాను ఇంకా షెల్ఫ్లో అయితే. ఇవన్నీ ఏంటంటే ఆ గృహప్రవేశం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన చుట్టాలకి భోజనాలు అవి చేయడానికి కూడా ఇవి యూజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నీ అలా ఉంచేసాను. మిగిలినవన్నీ ఇంకా ప్యాక్ చేస్తున్నాను. మోస్ట్లీ ఇంకా ప్లేట్లు అవి కూడా తీసేయడమే బెటరు. విస్తరాకులు అవి తీసుకోవడం, గ్లాసులు తాగడానికి అండ్ టీలు తాగడానికి గ్లాసులు తీసుకోవడమే బెటర్ అనమాట. అన్నీ ఉన్నా కూడా వాడుతూ ఉంటాము, తోమాలి, ఈ పనులన్నీ పెట్టుకుంటే అవ్వమన్నమాట. ఆ ఒక్కరోజు రెండు రోజులకి యూజ్ అండ్ త్రోలా తీసుకొని వాడేసుకొని పడేసుకోవడం బెటర్ అనమాట. నేనైతే అలా అనుకుంటున్నాను. గృహప్రవేశానికి మమ్మల్ని పిలవరా, మేము రావద్దా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మాకు ఉంది, వర్షం ఎలా ఉంటుందో, ఎంతమందికి చెప్తామో, ఫుడ్ ఎలా అరేంజ్ చేసుకోవాలో, సేమ్ సిచ్యువేషన్ నా శ్రీమంతం డేస్ అయితే గుర్తొచ్చాయి అనమాట. ఎవరికన్నా గృహప్రవేశానికి రావాలి అన్న ఇంట్రెస్ట్ ఉంది, లేదు కంపల్సరీ మేము వస్తాం అనుకున్న వాళ్ళు మాత్రం నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే నాకు మెసేజ్ చేయండి. సో నేను లొకేషన్ అనేది షేర్ చేస్తాను, అండ్ ఎప్పుడు పెట్టుకుంటాము ముహూర్తం అనేది కూడా మేము ముందు ముందు వ్లాగ్స్లో చెప్తాను కాబట్టి సో అప్పుడు మా అప్పుడు రిప్లై ఇచ్చినా పర్వాలేదు, అప్పుడు మీకు లొకేషన్ అయితే షేర్ చేస్తాను. రావాలనుకున్న వాళ్ళు రండి, పక్కా వస్తామని ఎంతమంది వస్తున్నారో కన్ఫర్మ్ చేస్తే దాన్ని బట్టి నేను ఫుడ్ కూడా అరేంజ్ చేసుకుంటాను అనమాట. సో అది ఇదైతే చెప్దాం అనిపించింది, ఎందుకో చెప్ప చెప్పాను. మోస్ట్లీ మేము సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అలా వెళ్తామండి. ఇప్పుడు శ్రావణం బాగానే ఉంది, వెళ్ళొచ్చు. కానీ ముస్లిమ్స్లో అంటే ఇప్పుడు ఊరు the Muslims ప్రకారం అయితే ఇవి మంచి రోజులు కాదనమాట, అందుకనే వెళ్ళకూడదంట. సో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అలా అనుకుంటున్నాము. అప్పటికల్లా ఇంకా టోటల్గా కంప్లీట్ అయిపోతాయి, వెళ్ళిపోతామన్నమాట. చాలా వరకు ఇంకా ఇరవై రోజులు ముప్పై రోజులు ఇరవై రోజులు ఉంది లేదు ముప్పై రోజులు కాదు, ఒక ట్వంటీ డేస్ ఉంది కదా ఎందుకు సర్దుకోవడం అని చెప్పేసి అన్నారు. ఒక్కసారి అన్నీ సర్దుకోవడం చేసుకోవడం అంటే అవ్వదండి నాకు, వీలున్నంత వరకు చేసుకుంటున్నాను, అదే చెప్పుకుంటూ వస్తున్నాను, అడుగుతూనే ఉన్నారు. ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించినాక యథావిధిగా నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ వంట అయితే కంప్లీట్ చేస్తాను. ఇవాళ కదీర్కి సాజికి క్యారేజ్ కడతా ఉంటుంది అక్క, అలాగే ప్రిన్స్కి కూడా కట్టించేసేయమన్నాను. అలా ప్రిన్స్ అమ్మ కూడా క్యారేజ్ కంప్లీట్ అయిపోయింది. నేను పన్ను తీపి అదే పన్ను చూపించుకోవడానికి వెళ్ళాలి, ఇంకా గుడ్ న్యూస్ అన్నాను కదా, దానికి సంబంధించిన పని మీద కూడా వెళ్ళాలి. సో అందుకనే ఇంట్లో కుకింగ్ ఏం స్టార్ట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా కాబట్టి కుదిరితే అక్కే మాకు వండొచ్చు, లేదంటే మేము బయట తినేసి వస్తాము. ఇల్లు ఒకటనే కాదు, నలుగురిని పిలిచేది చేసేది ఏదున్నా కూడా, లేదా నలుగు నలుగురికి చూపించేది ఏదున్నా కూడా, లేదంటే కొత్త ఏమైనా వస్తువులు కొనుక్కుంటున్నా తెచ్చుకుంటున్నా వస్తున్నాయి అన్నా కూడా మనకి నిద్ర పట్టదు కదా. అలాంటి సిచ్యువేషన్స్లోనే ఉన్నాను నేను. ఎప్పుడెప్పుడు వెళ్తానా అని, లేదా ఇల్లు కంప్లీట్ అవుతుందా లేదా అని. మధ్యలో ఎప్పుడన్నా మెలకు వచ్చిందంటే నిద్ర పట్టడం సచ్చ ఇదవుతుందనమాట నాకైతే. ఎప్పుడెప్పుడు వెళ్తానో, ఎప్పుడెప్పుడు కంటి నిండా నిద్రపోతానో, చాలా నిద్ర కరువు అయిపోయిందనమాట నాకు. ఇంకా మా అమ్మ అయితే చాలా అడుగుతుంది బోనాల పండగకి రమ్మని చెప్పేసి. ఆల్రెడీ మా అమ్మ పొద్దున నిన్న సాయంత్రం అడిగింది, పొద్దున్న చేసినప్పుడు అడిగింది. ఇంకా మీ అందరికీ వినపడడం కోసమే నేను మళ్ళీ అడిగి ఆ వీడియోలో అయితే పెట్టాను. బోనాలు మాకు శ్రావణంలో చేస్తారు, చాలా వరకు ఆషాఢంలోనే చేస్తారు తెలంగాణలో. కానీ మా సైడు తెలంగాణ మాది కూడా, కానీ మా సైడ్ మాత్రం శ్రావణంలో చేస్తారనమాట. అలా ఈ ఆదివారం అయితే మా ఊర్లో బోనాల పండుగ ఉంది. మా అమ్మ రారా అంటుంది. ఒక్కదాన్నే కదండి నేను, అందుకే ఖచ్చితంగా ప్రతి చిన్న పండుగకి నేను వెళ్తాను. వెళ్ళిన ఒక్కరోజు రెండు రోజులకైనా పండుగ చూసుకుని వెంటనే వచ్చేస్తాను. కానీ ఈసారి అసలు అవ్వట్లేదు, నేను వెళ్ళట్లేదు అనమాట. మా అమ్మ అదే బాధపడుతూ ఉంది. వస్తా అంటే చెప్పు బుజ్జి, ఇంకా ఏటలు కోస్తారు కదా, సో కూర చెప్పుకోవడానికి ఉంటుంది. మేము వెళ్ళామనుకోండి కొంచెం ఎక్కువ కూర చెప్పిద్ది, మేము వెళ్ళకపోతే వాళ్ళు ఇద్దరే కదా తక్కువ కూర చెప్పిద్ది. అందుకే అన్ని మళ్ళీ ఫైనల్గా ఒకసారి అయితే కాల్ చేసిందనమాట. లేదమ్మా రాను అసలు, ఇది ఫినిషింగ్ పనులు మనం అక్కడ దగ్గరుండి చేయించుకుంటేనే చక్కగా ఏది కావాలి ఏంటి ఎక్కడ ఎలా కనపడాలి ఎలా ఫిక్స్ చేస్తున్నారు ఏంటనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. అందుకే ఇంకా పండగ కూడా ఏం వెళ్ళట్లేదండి. మా అమ్మ కొంచెం బాధపడింది. పిల్లలన్నా పంపించడానికి దగ్గర కూడా కాదు, చాలా దూరము, వాళ్ళనేమో పంపించలేని సిచ్యువేషన్ అనమాట. ఇంకా నాకైతే మొక్కు ఉంది కళ్ళు కావడిది, సో వెళ్ళి బోనం చేసి ఆ కళ్ళు కావడి ఇచ్చేదాన్ని. కానీ ఇప్పుడు అవ్వదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్ళి ఆ మొక్కు అయితే తీర్చుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది, చిన్న పల్లెటూరైనా మాది, ఉన్న నాలుగేళ్ల వరకు మంచిగా వస్తారు, మంచిగా జరుగుతుంది అనమాట. సో అదైతే మిస్ అవుతున్నాను. మీ సైడ్ బోనాల పండుగ అయిందా, కంప్లీట్ అయిందా లేదా, మీరు కూడా శ్రావణంలోనే చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా బట్టలు బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేశాను కదండి, ఇంకా అవి పక్కన పెట్టేసి ఇంకా వంటగది కూడా సర్దేశాను కదా, అన్ని రూమ్లు అయితే ఊడ్చుకుంటూ వస్తున్నాను. వర్షం పడింది కదండి, మొత్తం ఆ సందు అంతా బురద బురదగా ఉంది. చాలామంది ఆ సందు కూడా క్లీన్ చేయించండి, మొక్కలు తీసేసేయండి బాగాలేదు అన్నారు. మా ఒక్కరితోనే కాదు కదండి, సందు చిన్నదేం కాదు, చాలా పెద్దది. ఉన్న నాలుగిళ్ళ వాళ్ళు తలా ఒక వెయ్యి రెండు వేలో మూడు వేలో వేసుకుంటే నా రోడ్డు బాగుంటుంది. సో మేము ఒక్కరమే చేయాలంటే అవ్వదు కదండి. సో అలా అందరిని అయితే అడుగుతున్నాము, పనిలో పని మా మేస్త్రీనే చేస్తారు, ఇంత ఇవ్వండి, ఒక రూపాయి మేము ఎక్కువే ఇస్తాము చేసేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి చెప్పామన్నమాట, మా పనిలోనే కలిపేసి చేసుకుంటాము, తలా ఒక రెండు వేలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాము. వాళ్ళైతే ఆలోచిస్తున్నారు, దానికి ముందైతే ఇస్తాం ఇస్తామన్నారు, ఇప్పుడేమో ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఒకసారి ఫైనల్గా అడిగైతే రోడ్డు అయితే బాగు చేసుకోవాలి.
ఇంకా ఈ లోపు అక్క టమాటాలు ఉన్నాయా అని వచ్చింది నన్నమ్మక్క. సో ఏదో చిక్కుడుకాయ టమాటా ఏదో చేస్తుందంట. అక్క ఈ టమాటాలు ఉడికి సావట్లేదు, చిక్కుడుకాయ అంటున్నావు కదా, మాకు కూడా చాలా ఇష్టము, ఇలా ప్యూరీ చేసే అంటే ఆ ప్యూరీ చేయడానికి ఇప్పుడు మిక్సీ అవన్నీ తతంగం అమ్మ అంది. సో నేను బ్లెండర్లో వేసిస్తాను, ఊరికే అయిపోతాయి అని చెప్పేసి నేనే మూడు కాయలు అయితే మిక్సీ పట్టించాను. తక్కువ చిక్కుడుకాయలు, పావు కేజీ చిక్కుడుకాయలే తీసుకొచ్చిందంట, మరీ ఎక్కువ వేసినా బాగోదు, అందుకే మూడే వేసాను. నేను దానికి అగారో బ్లెండర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది ఊరికే. ఇది ప్యూరీ చేసామనుకోండి కూర కూడా మంచిగా చిక్కగా ఉంటుంది, గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చే టమాటాలు అసలు ఉడికట్లేదు అనమాట, అందుకే ఈ అగారో బ్లెండర్ అయితే యూజ్ చేశాను. దీని లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి ఎవరికైనా కావాలంటే చూడండి. రెగ్యులర్గా ఒకరు అడుగుతూ ఉన్నారు Blender link ఇవ్వమని, ఈ వీడియోలో అయితే లింక్ ఇస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. దీనికి ఒక్క జార్ కాదు మూడు జార్లు వస్తాయి. సిప్పర్ వస్తుంది, స్టోర్ చేసుకోవడానికి ఒక లిడ్ వస్తుంది, ఎయిర్ పోవడానికి హోల్స్ ఉన్న లిడ్ కూడా వస్తుంది, బ్లెండ్ గ్రైండ్ ఇలా చాలా అవుతాయి. చాలా బాగుంటుంది అనమాట. స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నేనైతే మిక్సీ పట్టేసి మూత పెట్టి అక్కకైతే ఇచ్చేసాను అనమాట. తర్వాత దాని క్లీనింగ్ కూడా చాలా ఈజీ, బ్లేడ్లు కడగడం కూడా చాలా ఈజీ అనమాట. నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చింది. సో నేను యూజ్ చేస్తున్న ప్రోడక్ట్స్ అన్ని మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే ఈ వీడియోలో ఈ ప్రోడక్ట్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా కోయడం అయిపోయింది కదా, చాకు అండ్ చాపింగ్ బోర్డు కూడా కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, బయటికి వెళ్ళాలి.
ఇప్పుడు దాకా ఏం చేసాం
ఏం చేస్తాను
ఇంట్లో పని?
ఇంట్లో మళ్ళీ వాయిస్ ఓవర్లో చెప్పుకుంటూ వచ్చాను కదండి. మొత్తం ఇంట్లో చాలా వరకు చూసారుగా సన్సెట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా హాల్లో పెట్టేశాను అనమాట, అవన్నీ ప్యాక్ చేసేయాలి. అవి ఈవినింగ్ ప్యాక్ చేస్తాను, మీకు ఆ వీడియో కూడా తీసి పోస్ట్ చేస్తాను. ఇంకా నార్మల్గా ఇంట్లో వాడుకునే సరుకులన్నీ రెండు రోజుల నుంచి సర్దట్లేదు, ఆ రెండు రోజుల అంట్లో కూడా సర్దేశాను అనమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్తా అన్నాం కదా నిన్నటిది,
నేను చాలామంది అడిగారు, చెప్పండి అన్న, చెప్పకపోతే ఎట్లాగా ఏంటి అని చెప్పి ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అడిగారు. ఇద్దరు భార్యాభర్తలు ఉంటండి వాళ్ళు. ఇంతకుముందు మన నొలకపేటలో ఉండేవాళ్ళు. అయితే వాళ్ళు ఏమైందంటే ఇప్పుడు ఇప్పుడైతే నొలకపేటలో లేరు. ఒక ఒకళ్ళ సబ్స్క్రైబర్ అయితే మన నొలకపేటలోనే ఉంటారు. అన్న నేను ఉండేది నొలకపేటలోనండి, చెప్పండి కొద్దిగా, మాకు భయంగా ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు, మాకు కూడా ఇద్దరు పిల్లలు అన్నారు.
రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ పన్నెండు మంది దొంగలు తిరిగా దిగారు, ఇట్లా తిరుగుతున్నారని చెప్పేసి వచ్చింది. ఇంకా అది కామన్గా దొంగలు గింగలు అని చెప్పేసి పుకార్లు వస్తూ ఉంటాయి, అలా ఏమైనా వచ్చిందేమోలే అనుకున్నాం. కానీ ఈ విషయం బయటపడ్డ తర్వాత అది కూడా నిజమే అని చెప్పేసి తెలిసిందనమాట. పిల్లలు మాత్రం జాగ్రత్త, ఒంటరిగా ఎక్కడికి పంపించకండి.
ఇంతకీ ఇందులో జరిగే మోసాలు ఏంటంటే ఇదిగో మనకి వాట్సాప్లో వచ్చింది అనమాట.
ఇంకా అలా ఫోటో చూపించట్లే.
సో వీళ్ళు ఏం చేస్తారంటే కిడ్నీల అమ్మకం అంట, చిన్నారుల అమ్మకం, మ్యాట్రిమోనీ మోసాలు. ఈ మ్యాట్రిమోనీ మోసాలు చాలా ఎక్కువైపోయినాయి. దాని మీద సినిమా కూడా వచ్చింది, అది చూస్తే అవునా ఇలా జరిగిద్దా అని అనిపించిద్ది.
అవయవాలు,
అవయవాలు, ఇంకా పురుషులకు సంబంధించిన కణాలు అమ్మకాల దందాలో కీలక పాత్ర పోషిస్తున్న మహిళ, మహిళకి సపోర్ట్ చేస్తున్నట్టుగా భర్త. సో వీళ్ళు సహజీవనం అన్న పేరుతో పురుషులను టార్గెట్ చేసి లక్షల్లో దోచుకుంటున్న కిలాడి. అంటే ఇప్పుడు సహజీవనం అంటే ఇప్పుడు తెలిసిందే కదా, పెళ్లి కాకముందే కలిసి ఉంటారు, Living together.
లివింగ్ టుగెదర్.
So అలా ఉండేసి వాళ్ళ దగ్గర డబ్బులన్నీ దోచుకొని వాళ్ళకి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతున్నారంట. సో చిన్నపిల్లల్ని ఇప్పుడు కొన్ని కొన్ని వీడియోస్లో కూడా చూస్తున్నాం, బస్ స్టాండ్లో ఎవడో ఒకడు మాస్క్ పెట్టుకొని ఇద్ద- ఇద్దరు వస్తారు మాస్క్ పెట్టుకొని, ఒకడేమో నిఘా చూస్తూ ఉంటాడు, ఇంకొకడు వచ్చేసి పిల్లోడు పక్కనే పడుకుంటారు, సైలెంట్గా వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. అలాగే కొంతమంది భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏది
ఒకసారి అది చూపించు, అంటే ఫోటో చూపించకుండా చూపించు మనకు గ్రూప్లో వచ్చి.
ఏమంటే మాకు అది వచ్చింది చెప్తున్నాం. ప్రజెంట్ వాళ్ళు ఇక్కడైతే లేరంట, వాళ్ళు ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారంట. ఓకే, అది కనబడితే చాలు ఇంకా.
అంత పర్లా, జస్ట్ భార్య భర్తలు ఎవరు అనేది. ఇదిగోండి, ఇది నా ఫోన్కి వచ్చింది, నాకు ఫోన్కి ఫార్వర్డ్ చేశాను నేను.
సో అయితే భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రోడ్ల సైడ్ పడుకుంటారు కదా, వాళ్ళ పిల్లలు ఉంటారు కదా.
ఫార్వర్డెడ్ మెనీ టైమ్స్ అంట, చాలాసార్లు చాలాసార్లు చాలామంది పోస్ట్ చేశారంట, ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు, అందరికీ తెలియాలి కదా నేను ఫార్వర్డెడ్ మెనీ టైమ్స్ అని మరి.
అదే అదే మెనీ టైమ్స్ చాలామంది షేర్ చేసి. సో అయితే ఆ భిక్షాటన చేసుకునే వాళ్ళ పిల్లలు రోడ్డు సైడ్ పడుకుంటారు కదా, ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయి అమ్మేసుకోవటాలు, వాళ్ళ కిడ్నీలు అమ్మేటాలు. కొంతమంది ఏంటంటే ముష్టి వాళ్ళ కింద ఒక దందాలాగా అయిపోయింది, తీసుకెళ్ళిపోయి వేరే ఊర్లో వాళ్ళని ముష్టి పెంచేసి వాళ్ళు అడుక్కొని రావటం. ఆ సినిమా నాయక్ సినిమాలో రామ్ చరణ్ గారు తీస్తారు కదా, నాయక్ సినిమాలో నాయక్ సినిమాలోనే
నాయక్ నాయక్ ఉంది, భిక్షగా బిచ్చగాడు టూ, బిచ్చగాడు టూలో
కాదు బిచ్చగాడు కాదు బిచ్చగాడు బిచ్చగాడు టూలో ఉంటుంది. తర్వాత నేనే దేవుణ్ణిలో ఆర్య ఆర్య నేనే దేవుణ్ణి అనే సినిమాలో వాళ్ళని కాళ్ళు చేతులు ఎరగొట్టేసి ముష్టోళ్ళుగా చేస్తారు.
బో ఇట్లాంటి చాలా సినిమాలు.
సో చిన్నపిల్లలు తెలియక స్కూల్ నుంచి వచ్చేటప్పుడు చాక్లెట్ ఇస్తా అది ఇది అనగానే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు.
అమ్మా సినిమా
నేను మీ ఇంటి పక్కనే నమ్ము ఉండేది, మీ నాన్నే పంపించాడు అది ఇది. సో దయచేసి పిల్లలందరికీ చెప్పండి. నేనైతే ప్రిన్సికి ఎప్పుడు చెప్తాను, నేను వస్తేనే రా, లేకపోతే రా మాకు. మా అన్నయ్య తెలుసు, మా బామ్మర్ది గారు తెలుసు, మా బాబాయ్ గారు తెలుసు. సో ఇలాగ ఎవరన్నా తెలిస్తే వాళ్ళ బండి ఎక్కువ, కానీ ఎవరన్నా మీ నాన్న రమ్మన్నాడు అది ఇది అంటే కనుక ఎవరితో రావద్దు, నువ్వు స్కూల్లోనే ఉండని చెప్పేసి పర్టికులర్గా చెప్తాను. ఇంకోటి, ఒంటరిగా కూడా తీసుకెళ్ళి తీసుకురావటాలు పిల్లల్ని చేయించమాకండి. ఇప్పుడు ఈ మధ్య కుక్కల హడావుడి ఎక్కువైపోయింది, భయంకరంగా పీకుతున్నాయి.
బా
ఎంతమంది పిల్లల్లో వీడియోలు వస్తున్నాయి అసలు చూస్తుంటేనే ఒక్కోసారి ఒళ్ళు గగురు పుడుతుంది అనమాట. గురు వస్తున్నా ఏంటి అసలు కుక్కలు పర్టికులర్గా ఏదో టార్గెట్ చేసినట్టుగా ఆటకేమో అదొక ఆటలా ఉంటుంది. పిల్లలు భయపడి పరిగెడుతూ ఉంటే ఎగబట్టం మరీ దారుణం అయిపోయిందండి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా పిల్లల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒరే ముందు మీరు జాగ్రత్తగా ఉండండి రా అని అంటారేమో, మేము జాగ్రత్తగా ఉన్నాము, మీరు అడిగారు కాబట్టి మేము మీకు చెప్తున్నాము. సో దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే మనకు కుదరట్లేదు కదా అని చెప్పేసి నువ్వు వెళ్ళిపోమ్మని పంపించాలు, ఈరోజు మీ నాన్న వచ్చేసరికి లేట్ అయిందిలే కానీ నువ్వు వచ్చేటాలు, ఇలా దయచేసి చేయమాకండి. కష్టం నష్టం ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా వాళ్ళ బండి అడిగి వాళ్ళ బండి మీద వెళ్ళటం, పోనీ వాళ్ళనే తీసుకొని వెళ్ళటం, పోనీ వాళ్ళకి చెప్పి పంపించడం ఏదో ఒకటి చేయండి. అదేంటంటే జస్ట్ చిటికలో జరిగిపోద్ది అనమాట. అది మనం తీసుకోలేము, జీవితాంతం బాధపడలేదన్న అయితే. సో ఇది నేను చెప్పాలి అనుకున్నాము, కానీ వాళ్ళ గురించి మనం ఎందుకులే చెప్పడం అని చెప్పేసి అనుకున్నాం. కానీ అది పిల్లలకు సంబంధించింది కదా, చెప్పండి నా ఇన్ఫర్మేషన్ చెప్పకపోతే ఎట్లాగా అది ఇది అని అంటున్నారు కాబట్టి పర్టికులర్గా ఈరోజు టైం కేటాయించి మరీ చెప్తున్నాము. లేకపోతే అది మనకు చెప్పాల్సిన ఉద్దేశం లేదు. ఎందుకు అంటే నీకు అవసరం రా, నీదా అది, నీకెందుకురా, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా అని చెప్పేసి. కానీ అంతమంది పిల్లల్లో మన పిల్లలు ఎలాగో మీ పిల్లలు కూడా అలాగే అన్న ఇదితో చెప్తున్నాను. ఏమో కొంతమందికి తెలీదు, నా నోటి ద్వారా మీకు తెలిసి మీరు కొంచెం జాగ్రత్త పడ్డారనుకోండి, దానికి నేను కొద్దిగా ఇదైనట్టే కదా. సో అందుకని చెప్పేసి చెప్పటమే. అందు నేను అది కూడా వద్దనుకుంటే నువ్వే చెప్దాం చెప్దాం బాబు, చెప్పకపోతే ఎట్లాగా అది ఇది అని చెప్పేసి అన్నది. సో అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇదండి, ఓకేనా. ఇది నేను మీకు చెప్పాలి అనుకున్నాను. వాళ్ళు మా ఊళ్ళోనే ఉండి వెళ్ళారు. అసలు ఇంకో విషయం నేను మీకు చెప్పాలి అంటే, వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయితో నేను వీడియోస్ కూడా చేశాను అనమాట.
అసలు
బుడ్డోడు
మస్తు క్లోజ్ ఆ పిల్లోడికి అయితే చాలా ఇంట్రెస్ట్.
అది నేను ఎందుకు ఆ విషయం చెప్పడం అని చెప్పి ఆగుతున్నాను.
కానీ ఇద్దరు పిల్లలు ఇదైపోయారు, అమ్మాయి అబ్బాయి.
కానీ
వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు బుజ్జి, వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండే హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారు.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు, పిల్లలు ఇక్కడే ఉంటున్నారు.
ఇప్పుడు లేరు, ఇప్పుడు తీసుకెళ్ళిపోయారు ఆ పిల్లల్ని కూడా లేరు.
సో అది మొన్న ఒక రెండు నెలల క్రితం కూడా నాకు కనపడ్డారు.
అసలు నమ్మడానికి లేదు. టూ ఇయర్స్గా తెలుసు మాకు వాళ్ళు, మన పక్కనే ఉండి
దయచేసి మెయిన్ సో ఇది ఫ్రెండ్స్, అది నేను మీకు చెప్పాలనుకున్న విషయం. సో బయట అయితే పిల్లల విషయాలు ఇలా జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఇదే ఎవరన్నా లేడీస్ ఎవరన్నా సెట్ అయ్యారులే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టేట అలా చేసేసి అప్పులు తీసుకొచ్చేసి వాళ్ళని మెయింటైన్ చేసి తర్వాత అది ఏదో దారి అయిపోద్ది. బయట అదే జరుగుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక బ్యాచ్ లాగా ఫామ్ అయిపోయి మరీ చేస్తున్నారంటే అదొక దందాలాగా. సో జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. సరే ఫ్రెండ్స్, ఇదిగో మొత్తం ఇంట్లో పనులు అయితే మొత్తం అయిపోయినాయి అనమాట. ప్రిన్సమ్మకి ఒక ట్యాబ్లెట్ వేయాలి, అదే చిన్న చిన్న గొల్లలు వచ్చినాయి కదా, ఆ ట్యాబ్లెట్ వేయాలి. మళ్ళీ తను మ్యాథ్స్ బుక్ ఒకటి లక్కీ గడికి కనపడకుండా నేను రాసుకుని ఉంటే తీసుకెళ్ళి దాచుకుంది. ఆ బుక్ బ్యాగ్లో పెట్టుకోకుండా వెళ్ళిపోయింది అనమాట. ఆ బుక్ తీసుకొని వెళ్ళిపోతాము. వెళ్ళి అటు నుంచి అటు ఇంకా మేము ఒక పని మీద వెళ్తున్నాం కదా, ఆ పని మీద వెళ్ళి వచ్చేస్తాము.
ఈ పన్ను ఒకటి చూపించుకొని అట్నుంచి అటు వెళ్ళి ఆ పని చూసుకొని వస్తాము. సో ఇదండి ఇవాళ.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి, మీకు ఏదైనా ఉపయోగపడుద్ది ఇందులో అనుకుంటే కనుక దయచేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ ఒక్క లైక్ అరే బాబు మేము ఉన్నాం రారే మేము ఉన్నాం రారే అని ఒక చిన్న దెబ్బ కొట్టినట్టుగా ఒక ఒక టంగం అని ఆ బెలూన్ కొట్టేసి వెళ్ళిపోండి, ఓకేనా.
గిట్ట కొట్టండి గట్టిగా,
అది బాయ్. ఈ సౌండ్ రాలేదండి, ఎలా కొడితే వచ్చింది, ఓకేనా. Bye friends, bye friends.
గిట్ట కొట్టండి వస్తుంది.